హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు ఈ వ్లాగ్ నేను 7:30కి స్టార్ట్ చేశానండి. నేను లెగడం అయితే మార్నింగ్ 6కే లేసానండి. లెగిసి స్నానానికి వేడి నీళ్ళు అవి పెట్టుకుని మనువు లేపి దానికి స్నానం చేపించి నేను కూడా స్నానం చేసేసి ఇప్పుడైతే మొదలుపెట్టాను అనమాట వ్లాగ్ని. ఇంకా మను అయితే మాత్రము స్నానం చేసేసింది. ఫేస్కి ఒంటికి అయితే బాడీ లోషన్ రాస్తున్నాను హిమాలయది. ఇంకా తర్వాత అయితే మనుకి టిఫిన్ వేసి దానికి తినిపించాలి అండ్ నేను కూడా తినాలండి. ఇంకా ఫస్ట్ అయితే మాత్రము రెడీ చేసేసిన తర్వాత టిఫిన్ వేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా 7:30 అయ్యింది కదా, సో ఫస్ట్ అయితే మనుని రెడీ చేస్తున్నాను. బాడీ లోషన్ అయితే రాసేసాను. తర్వాత అయితే ఇంకా మనుకి జడది వేయాలన్నమాట. మా మనుకైతే స్కూల్ బాగానే ఉంటుందండి, కానీ షానుకి మాత్రము స్కూలు ఒక రోజే పెట్టారు, 5 డేస్ అయితే ఇచ్చేసారనమాట సెలవు. ఇంకా దానికి వెల్లుండ నుంచి స్కూల్ అయితే రెగ్యులర్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా షానుకి మనుకి స్కూల్ ఉన్నప్పుడు వ్లాగ్ని మంచిగా అయితే ప్లాన్ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు ఫస్ట్ అయితే మనుకి జడ వేస్తున్నానండి, ఎందుకంటే ఈ వెంట్రుకలు కళ్ళలోకి అవి పడిపోతూ ఉన్నాయి. అండ్ నిన్న మా మనుకి 2 జల్లు వేశాను కదా, చిన్న చిన్నగా అల్లేసి 2 జల్ల కింద వేశాను కదా, ఆ 2 జల్లు మా మనుకి చాలా నచ్చేసాయంటండి. మళ్ళీ అలాంటి జల్లే కావాలమ్మా అనేసి అడుగుతుంది. సరే అయితే అలాగే వేస్తాను అనేసి వేస్తున్నాను. ఇంకొంచెం ఎదిగితే మంచిగా వస్తాయండి, అవి కొంచెం ఎదగాలి, కానీ ఇంకా ఇవే కావాలంటుందని వేసాను. కానీ వాటితో కంపేర్ చేస్తే రిబ్బన్ జల్లే బెస్ట్ అండి. ఎందుకంటే ఇలా వదిలేసే జల్లు వేసుకున్నాం అనుకో కింద స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ వచ్చేస్తాయి కదా. సో అసలే పిల్లలకు ఇప్పుడిప్పుడే జుట్టు పెరుగుతుంది, ఆ కింద స్ప్లిట్ ఎండ్స్ రావడం నాకు ఇంట్రెస్ట్ లేదు, I mean నచ్చదు. సో ఇంకా నేను రిబ్బన్స్ కొనే వరకు చూస్తున్నాను. మా వారు వస్తే బయటికి వెళ్ళి బ్లాక్ కలర్ రిబ్బన్స్ మనువుకి కొనాలి. వాళ్ళ స్కూల్లో బ్లాక్ కలర్ కానీ దాని యూనిఫామ్ గ్రీన్ కానీ వేసుకోవాలంట. మెయిన్ అయితే బ్లాకే అన్నారండి, గ్రీన్ కూడా చెప్పలేదు, బ్లాక్ కలర్ రిబ్బన్సే వేసుకుని రమ్మన్నారు. సో అవి తీసుకోవాలి, తీసుకున్నప్పుడు వెయ్యాలి. మొత్తం ముక్క ముక్కల కింద ఉంటుందండి మా మను జుట్టు, ఎదర కట్ చేసేసుకుంది దానికదేని. ఇంకా మనుకి జడ వేసేసానండి. ఇంకా మను నేను కలిపి టిఫిన్ తింటున్నాము. నేను అన్నాను, మను మనం ఈటింగ్ ఛాలెంజ్ కింద చేస్తున్నాము, సో త్వరగా నువ్వు తింటావా నేను తింటానో చూద్దాము అనేసి అన్నాను. కెమెరాలో కూడా అలాగే చెప్పానండి. ఇంకంతే, మా మను ఈటింగ్ వీడియోస్ చేస్తున్నాం అనుకుని త్వర త్వరగా అయితే తింటుంది. నాకు ఇది ఒక ప్లస్ అయ్యిందండి, లేకపోతే దాని చేత దోశ తినిపించాలంటే నిజంగా 9-10 కూడా అయిపోతుంది, అస్సలు తినదు. ఇప్పుడు ఈటింగ్ వీడియో చేస్తున్నాము, నువ్వే విన్ అయ్యావని చెప్పాలి, నువ్వే తినాలి అంటే తింటుందనమాట. కొద్దిసేపు ఉన్నాక అది చూడకుండా కెమెరా ఆఫ్ చేసేసాను నేను. ఇంకా ఎప్పుడైనా మనుతో స్కూల్ సెలవు అయ్యి ఉన్నప్పుడు షార్ట్ వీడియోస్ ప్లాన్ చేస్తాను, ఈటింగ్ వీడియోస్. ఇంకా మనుకైతే స్కూల్కి టైం అయిపోయిందండి, తీసుకువెళ్తున్నాను. ఇంకా మనుకి న్యూ బ్యాగ్ కొన్నాను కదా, సో అది ఏంటంటే స్కూల్లో ఫీజు కట్టామండి, కొత్త బుక్స్ ఇస్తాము అన్నారు. నిన్న వెళ్ళాను, ఇంకా రాలేదన్నారు. ఆ కొత్త బుక్స్ వచ్చిన తర్వాత అప్పుడు పెడదాంలే కొత్త బ్యాగ్ అనేసి పెట్టలేదు. ఇప్పుడు
టైం అయితే 10 నిమిషాలు తక్కువ 11 అవుతుందండి. నేనైతే వీడియోని ఎడిటింగ్ చేసేసుకుని యూట్యూబ్లోకి అప్లోడ్ పెట్టాను. ఇప్పుడైతే ఇంకా నేను వంట పని స్టార్ట్ చేస్తున్నానండి. మా మను స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పింది కోడిగుడ్డు పుల్ట పెట్టమందండి. అదే గుడ్లు ఇలా పొడి చేసి అలా వదిలేస్తాను కదా, ఆ కూర మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. కూరగాయలు కూడా ఉన్నాయి చాలాని, కానీ మా మను నాకు కోడిగుడ్డు పుల్టే కావాలని స్పెసిఫిక్గా అడిగింది. సో అందుకనేసి దానికోసం కోడిగుడ్డు పుల్ట అయితే పెడుతున్నానండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయొద్దు. ఈరోజు చాలా పని ఉంది ఇంట్లో చేయాల్సింది.
మీకు ఏమన్నా నమ్మకాలు ఉన్నాయండి? కొన్ని కూరలు ఇందులో వండితే చాలా బాగా వస్తుంది, ఇలా వండితే చాలా బాగా వస్తుందని మీకు ఇలాంటి సెంటిమెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. నాకైతే ఈ మూకుడు చాలా ఇష్టమండి. ఈ మూకుట్లో కోడిగుడ్డట్టేసిన, మినపట్టు వేసిన, ఏ కూర వండినా చాలా టేస్టీగా వస్తుంది అన్నది నా ఫీలింగ్ అనమాట. సో అందుకనేసే నేను నా దగ్గర వేరే ఉన్నా కూడా తక్కువ క్వాంటిటీలో కూర వండుకుంటున్నాను అన్నప్పుడు ఈ మూకుడునే యూజ్ చేస్తాను. అండ్ మార్నింగ్ దోశల్లోకి చట్నీకి వేరుశనగ గుళ్ళు వేపించాను. కొన్ని పచ్చిమిరపకాయలు తీసేసాను అనమాట, కారం ఎక్కువ ఉన్నాయి అనేసి. ఇంకా నూనె మూకుడే కదా అనేసి ఇంకా కోడిగుడ్డు పుల్ట అయితే ఇందులో పెడుతున్నానండి. ఇది చాలా దల్సరిగా ఉంటుంది. సో నేను కొంచెం మర్చిపోయినా కూడా మాడిపోదనమాట. ఇంకా కూర కూడా చాలా టేస్టీగా వస్తుందండి. సో మ్యాక్సిమం కోడిగుడ్డు పుల్ట మాత్రము ఈ మూకుట్లోనే వండడానికి ట్రై చేస్తాను, అంటే తక్కువైతేనే. ఇంకా ఒకవేళ ఎక్కువ వండాలంటే పెద్దదే పెట్టుకుంటానండి. ఇంకైతే కోడిగుడ్డు పుల్ట ఎలా వండాలి అన్నది నేను ఆల్రెడీ ఇది ఒక షార్ట్ పెట్టాను, మంచి వ్యూస్ వచ్చాయండి, 2 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. అయినా కూడా కొంతమంది నువ్వు పెట్టే కోడిగుడ్డు పుల్ట ఒకసారి చెప్పక్క ప్రాసెస్ అని అడుగుతున్నారు. సో అది ప్రాసెస్ ఏమీ లేదండి. స్టవ్ మీద మూకుడు పెట్టిన తర్వాత నూనె వేసుకుంటాను. అది బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడు సుయ్యమని సౌండ్ వస్తుంది. ఆ టైంలో ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు వేసేసి మగ్గ పెట్టేస్తాను మెత్తగాని. బాగా మగ్గిన తర్వాత పసుపు కూడా ఉప్పుతో పాటు వేసేస్తానండి. అవి మగ్గిన తర్వాత అప్పుడు నేను కారం వేసుకుంటాను. కారాన్ని కూడా కాసేపు నూనెలో వేగనిస్తాను. కారం కూడా వేగిన తర్వాత అప్పుడు నేను నీళ్ళు అయితే వేసుకుంటానండి. నీళ్ళు వేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టే లోపల నేను ఒక గది అయితే శుభ్రం చేసేసాను. ఇంకా ఇదిగోండి నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్న టైంలో మనం ఎన్నైతే గుడ్లు వేయాలనుకుంటామో ఆ గుడ్లని జస్ట్ ఇలా రెండు ముక్కల కింద పైన కొట్టి డైరెక్ట్ అది వంపేయడమే, కదపొద్దు అసలు. అలా నేనైతే ఈరోజు నా కోసం ఒకటి, షాను కోసం ఒకటి, మను కోసం ఒకటి 3 గుడ్లు అయితే వండుతున్నానండి. సో 3 గుడ్లని ఇలా కొట్టేసి అందులో అయితే వేసేయడమే. ఇంకా గుడ్లు పుల్ట మొత్తం కలిపేసుకుని వండుతారు కదా, ఆ కూర కూడా ఇష్టమే. ఆ కూర కన్నా ఈ కూర అయితే ఇంకా బాగా తింటుంది మా మను. ఆ కూరలో ఉల్లిపాయ ముక్కలు గుడ్డుతో కలిసిపోతాయి కదండి. సో మా మనుకు అసలు ఉల్లిపాయ కలవద్దు, ఇలా విడిగా ఉండాలి. అలా కలవకుండా విడిగా ఉన్న కూర అయితే మా మనుకు నచ్చుతుంది అనమాట. ఇంకంతేనండి. ఇవి కొంచెం సేపు అయిన తర్వాత ఉడికినట్టు అవుతుంది కదా, అప్పుడు మనం మిక్స్ చేసుకుని అటువైపుకి తిప్పాలి.
ఇంకంతే, కొద్దిసేపటికి కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇలా కూర రెడీ అయిపోయిన తర్వాత మా మనువుకి అయితే నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసానండి. ఇంకా కొంచెం అన్నము ఒక గుడ్డు మొత్తం దానికి వేసేసి బాక్స్ అయితే పెట్టేసి పంపించేస్తున్నాను అనమాట. I mean నేనే తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇంకా మా షాను అయితే మాత్రము క్రాఫ్ట్స్ చేసుకుంటుందండి. అందుకనేసే ఇల్లు మొత్తము మాకు పేపర్ ముక్కల్లాగా ఉంది రోజు. ఇంకా గది తుడిచేసాను కదమ్మా, ఆ గదిలో చేసుకొని నేను ఆ హాల్ శుభ్రం చేసుకుంటాను అన్నాను. ఇది మళ్ళీ రెండోసారి చేయడం అండి. ఆల్రెడీ ముందు ఒకసారి ఇల్లు మీరు చూస్తే భయపడతారని మొత్తం పేపర్లన్నీ ఎత్తేసాను. ఎత్తేసి మళ్ళీ అయితే తుడుస్తున్నాను అనమాట. మా షానుకి చాలా హోంవర్క్ ఇచ్చేసారు. ఏంటంటే పేపర్స్ తోటి టాయ్స్ చేసుకుని తీసుకురమ్మని ఇచ్చారనమాట. ఇంకా నిన్నటి నుంచి అది అదే పనిలో ఉంది. ఫోన్లో బొమ్మలు చూసుకోవడము, టాయ్స్ చేయడము, ఇంకా పేపర్ కట్ చేసుకోవడము. ఫస్ట్ టైమే అందంగా రాదు కదా, సో రిపీటెడ్గా పేపర్స్ని అయితే కట్ చేసి ప్రాక్టీస్ చేసి చేస్తుంది. అలా చాలా రకాలు చేసింది అనమాట. అవన్నీ ఇంకా టీచర్స్కి ఫొటోస్ పంపించాలి. అండ్ 27th నుంచి షానుకి ఇంకా స్కూల్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఇవన్నీ చేసినవి అన్నీ తీసుకుని వెళ్ళాలన్నమాట స్కూల్కి. సో అలా తీసుకుని వెళ్తే అప్పుడు టీచర్స్ అయితే ఆ రోజు స్కూల్లో ఏదో ఉందంట ఓపెనింగ్ డే, అంటే ఫస్ట్ క్లాస్ వాళ్ళు జాయిన్ అవుతున్నారంట, అలా చూపిస్తారో ఏమో మరి, తీసుకుని రావాలి ఓపెనింగ్ డే రోజు అనేసి అన్నారనమాట. ఇంకైతే షాను ఆ పనిలో ఉందండి. ఈరోజు మొత్తం షాను నిద్ర లేచినప్పటి నుంచి ఆఫ్టర్నూన్ 3 o'clock వరకు అదే పనిలో కూర్చుంది, క్రాఫ్ట్స్ చేస్తూనే ఉంది. ఎంత పేపర్ ముక్కలో అనమాట. నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, నీ ఇల్లు ఎంత గలీజ్గా ఉంటుందో కొంచెం ఆ షాను మనుకి ఎలా ఉండాలో నేర్పించు అనేసి ఇలా పెట్టారు. నాకు పిల్లలిద్దరూ చిన్నపిల్లలే అండ్ వాళ్ళు ఇప్పుడు నేర్చుకునే టైం అండి. వాళ్ళు నేర్చుకునేటప్పుడు నువ్వు ఇల్లు పాడు చేసేస్తున్నావు, నువ్వు ఇలా చేయకు అలా చేయకు, చేతులు కట్టుకుని ఉండు అని అయితే నేను అస్సలు చెప్పను. నాకు ఎంత చిరాకు చేసేసినా నేను తుడుచుకోగలను. వాళ్ళ బొమ్మల వరకు వాళ్ళని సర్దుకోమంటాను. వాళ్ళు సర్దుకున్నవి కూడా నాకు నచ్చవు, అయినా కూడా వాళ్ళనే సర్దుకోమంటాను. తర్వాత మళ్ళీ నాకు నచ్చినట్టుగా నేను సర్దుకుంటానండి. కానీ పిల్లలు పేపర్ ముక్కలు చేసేస్తున్నారు, ఇల్లు చిరాకైపోతుంది అనేసి వాళ్ళ చేతులు కట్టేసి అయితే నేను అస్సలు కూర్చోబెట్టను. నేను ఇప్పుడు ఇల్లు తుడిచేసానమ్మా, నువ్వు మళ్ళీ చేసుకో అనేసి నేను చెప్తాను తప్పించి నువ్వు చెయ్యొద్దు ఇల్లు పాడైపోతుందని నేను మాత్రం అన్ను. చేసుకున్నాక నీ వరకు నువ్వు ఎంత పేపర్ ముక్కలు ఎత్తగలవు అన్నీ ఎత్తేసి మిగతా చిన్న చిన్నవి నేను తుడిచేస్తాను అనేసి చెప్తాను. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుందండి. నేను ఇదివరకు నా ఒక్క ఇల్లే ఇలా ఉంటుందా అని భయపడ్డాను. ఇంకా వేరే యూట్యూబర్స్ ఇల్లు చూసినప్పుడు అమ్మయ్య అనిపించింది అనమాట. వాళ్ళ ఇల్లు నా ఇల్లు కన్నా దారుణంగా ఉంటుంది, ఎక్కడ చూసినా బొమ్మలతో ఇలా రకరకాలుగా ఉంటుంది. నా ఇల్లు నాకేం గలేజ్ అనిపించదు, నాకు బాగానే ఉంది. మేబీ మీకు చిన్నపిల్లలు లేక అలా అనిపిస్తుందేమోనండి. ఇప్పుడు నా నైబర్స్కి చిన్నపిల్లలు ఉండరు, కాలేజ్కి వెళ్ళిపోయే పిల్లలు ఉంటారు. వాళ్ళ ఇల్లు చూసినప్పుడు అబ్బా వీళ్ళ ఇల్లు ఎంత బాగుంది, రోజుకు ఒక్కసారి తుడుచుకుంటే సరిపోతుంది కదా వీళ్ళ ఇల్లు అంత నీట్గా ఉంది, నా పిల్లలు ఎప్పుడు ఎదుగుతారు, నా ఇల్లు ఇలా ఎప్పుడు ఉంటుంది అని అనిపిస్తుంది ఒక్కోసారి. సరే ఇప్పుడు వాళ్ళు ఎదిగే టైము, వాళ్ళు నేర్చుకునే టైము, నేర్చుకొనివి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అనేసి నేనైతే ప్రస్తుతానికి లైట్ తీసుకుంటున్నాను.
నిన్న గిన్నెలు తోముతూ నేను కొన్ని వీడియోస్ అయితే చూశానండి. అవి కూడా మెయిన్గా హర్ష సాయికి సంబంధించి ఎక్కువగా కాంట్రవర్సీ అవుతుంది కదా, ఆ వీడియోస్ అయితే చూశాను. అందులో ఏమని చెప్తున్నారంటే హర్ష సాయి ఎక్కువగా బెట్టింగ్ యాప్స్ అవి ప్రమోట్ చేయడము, చాలామంది నష్టపోతున్నారు అని ఇలాగ చెప్తున్నారన్నమాట. ఇందులో ఎంత నిజముంది ఏది అన్నది నాకైతే తెలియదు, కానీ ఒక్కటి మాత్రము నేను పక్కా షూర్గా చెప్తానండి. అదేంటంటే చాలామంది బెట్టింగ్ యాప్స్ అని, గేమింగ్ యాప్స్ అని ఇలాంటివి ప్రమోట్ చేస్తూ ఉంటారు. అవి చూసి చాలామంది ఇది నిజమేమో, నిజంగా మనకి ఐఫోన్స్ వస్తాయేమో, 2 లక్షలు గెలవచ్చేమో, మనం బోల్డు డబ్బులు ఈజీగా సంపాదించేయచ్చేమో అనేసి గుడ్డిగా వాటిని డౌన్లోడ్ చేసేసుకోవడము, అందులో ఆడడము, స్టార్టింగు ఎల్లు రూపాయి ఇన్వెస్ట్ చేస్తే 10,000 రావడము, 10,000 ఇన్వెస్ట్ చేస్తే 1,00,000 రావడము, ఇవన్నీ బాగానే జరుగుతాయి. స్లో స్లోగా వాళ్ళు మనకి ట్రస్ట్ని క్రియేట్ చేస్తారండి. వన్స్ మనము దాన్ని కంప్లీట్గా నమ్మేసి దాని ఊబిలో దిగిన తర్వాత మనము వస్తున్నాయి కదా అన్నట్టుగా అప్పులు చేసి మరీ లక్షల్లో పెట్టేస్తూ ఉంటారండి చాలామంది. వన్స్ మీరు ఎప్పుడైతే వాళ్ళని పూర్తిగా నమ్మి లక్షల్లో మీరు డబ్బులు పెడుతూ వచ్చారో అప్పుడు అంతే, మీరు ఇంక అప్పుల పాలైపోవడం ఖాయము. ఎవరికీ చెప్పుకోలేక, ఏమి చేయలేక, ఈ అప్పుల నుంచి బయటికి రాలేక చాలామంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు కూడానండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చాలామంది చాలా విషయాల్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్రమోట్ చేశారు కదా, ఇది నిజమే కదా, ఈజీగా డబ్బులు సంపాదించేయచ్చు అనేసి మనం ఎలాగ వాళ్ళని గుడ్డుగా నమ్మేసి ఆ యాప్స్ని డౌన్లోడ్ చేసుకుని ఆ గేమ్స్ ఎలా ఆడతారండి, నాకు అర్థం కాదు. ఏదైనా ఒక్క విషయాన్ని బాగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనము కష్టపడి సంపాదించిన రూపాయే మన సొంతమవుతుందండి. ఈజీగా ఏదో గేమ్ ఆడేస్తే వచ్చేసిన డబ్బులు మనవైతే కాదు. వీటి వల్ల మనము చాలా అప్పుల్లో ఇరుక్కుపోతామండి. ఇదైతే నేను చెప్తాను. ఎవరో ఏదో ప్రమోట్ చేశారు, వాళ్ళు లాభపడుతున్నారు, మనము నష్టపోతున్నాము, ఇవన్నీ కాదండి. మనకి బేసిక్ సెన్స్ అయితే ఉండాలి. మనం ఏదైతే కష్టపడి సంపాదించుకుంటున్నామో అదే మనదవుతుంది. మనకి ఈజీగా వచ్చింది ఎప్పుడు ఈజీగానే వెనక్కి పోతుందండి. వెనక్కి పోవడం అలా ఉంచండి, మన్ని ఇంకా ఊబులోకి దించుకుంటూ పోతుంది అనమాట. అది అసలు నమ్మకండి. ఇప్పుడు నాకు పర్ డేకి గేమింగ్ యాప్స్ అని, బెట్టింగ్ యాప్స్ అని ప్రమోట్ చేయమని నాకు చాలా మెయిల్స్ వస్తాయి అనమాట. కానీ నేను అవి అస్సలు నేను నమ్మను. ఫస్ట్ నేను నమ్మంది మీకు చెప్పను. ఇంకొకటి, ఇప్పుడు నేను ఒక్కటే అనుకుంటానండి, మన ఛానల్ ఏంటి, వేరే ఛానల్ ఏంటి, ఈ మధ్యలో పిల్లలు ఎక్కువగా చూస్తున్నారు ఫోన్స్ అవిని. ఇలా పిల్లలు చూసినప్పుడు పిల్లలు వీటికి ఎడిక్ట్ అయిపోయారు అనుకోండి, పిల్లలు ఏంటంటే వీటికి ఎడిక్ట్ అయిపోతే చదువు అన్నది వాళ్ళకి సంకనాగిపోతుంది. తర్వాత దొంగతనాలు అన్నవి స్టార్ట్ చేస్తారు. ఇంకా చాలామంది పిల్లలు అంటండి ఇలాగ బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేసేసి చైన్ స్నాచింగ్లో కూడా వెళ్ళిపోతున్నారంట. ఎందుకంటే పేరెంట్స్కి తెలియకుండా ఈ అప్పులు తీర్చేయాలి అన్న ఉద్దేశంతో ఉంటున్నారంట. నేను రీసెంట్గా మా రిలేటివ్స్ ఒకళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. అక్కడ ఆ పిల్లలు గేమ్స్కి బాగా ఎడిక్ట్ అయిపోయారనమాట. ఎంత ఎడిక్ట్ అయిపోయారంటే గంటల తరబడి టెర్రస్ పైకి వెళ్ళిపోయి కూర్చుని ఇంకా అదే పనిగా ఫోన్లు చూస్తూ గేమ్స్ ఆడుతూనే ఉంటున్నారు. ఇంకా పేరెంట్స్ని అయితే సాధించేస్తున్నారంటండి. 100 ఇవ్వి, 200 ఇవ్వి, 2000 ఇవ్వి, 3000 ఇవ్వి, గేమ్ ఆడుకోవాలి గేమ్ ఆడుకోవాలని ఓ సావదొబ్బుతున్నారంట. పేరెంట్స్ మేము ఇవ్వము, ఏం చేసుకుంటావు చేసుకో అంటే ఆ పిల్లోడు బెదిరిస్తున్నాడంటండి. డాబా పై నుంచి దూకి చచ్చిపోతాను, ఇప్పుడు నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వవా అంటున్నాడు. నాకు ఒళ్ళు మండి నేను ఏమన్నానంటే, అలాంటి వాడిని నువ్వే తోసే, అప్పుడు నేనే తోసేస్తాను అను, అప్పుడు వాడే లైన్లోకి వస్తాడు అనేసి నేను గట్టిగా చెప్పాను అనమాట. కానీ భయపడతారు కదండి పేరెంట్స్, అయ్య బాబు నిజంగానే దూకేస్తాడేమని భయపడి వాళ్ళు అడిగిన దానికి వాళ్ళు ఓకే అంటున్నారండి. ఇలాంటి పిల్లల్ని ఇమీడియట్గా మీరు సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేసి మారుస్తారు. అసలు ఇంతవరకు తెచ్చుకోవద్దు, పిల్లలకి ఫోన్ ఇవ్వద్దు, వాళ్ళు ఏం ఆడుతున్నారు ఏం చేస్తున్నారు అన్నది చూడండి. పిల్లల వరకు వదిలేయండి, వాళ్ళకి తెలియక వెళ్తున్నారు అనుకోవచ్చు. చాలామంది పెద్దోళ్ళండి, ఈ రమ్మీ గేమ్ ఆడితే మనకి ఇన్ని లక్షలు వస్తాయి, ఈ గేమ్ ఆడితే అన్ని లక్షలు వస్తాయి, ఐఫోన్ గెలుచుకోవచ్చు అని అత్యాశకు పోయి లేనిపోని వాటిని డౌన్లోడ్ చేసుకుని ఆడుతూ ఉన్నారండి. మనం ఎవరో ప్రమోట్ చేశారు, వాళ్ళ వల్ల నేను ఇందులో చిక్కుకుపోయాను అన్నది పక్కన పెట్టండి. ఎవరో ఏదో ప్రమోట్ చేస్తారండి, వాళ్ళకి ఈ గేమింగ్ యాప్ ప్రమోట్ చేస్తే నీకు లక్ష ఇస్తానని నాతోనే అంటారు. నేను చెయ్యను, నాకు సెన్స్ ఉంది, నా వల్ల ఒకరు నష్టపోకూడదు అనేసి. ఇప్పుడు నేను ప్రమోట్ చేశానే అనుకో, అంటే నా ప్లేస్లో వేరే ఇన్ఫ్లుయెన్సర్ ఎవరో ప్రమోట్ చేశారే అనుకోండి, మేము చేసాము వదిలేసాము అన్నట్టు ఉండాలి మీరు, అంతే తప్పించి ఈ హర్షసాయి ప్రమోట్ చేశారు, జ్యోతక్క చేసింది, వీళ్ళు ఎవరో ప్రమోట్ చేశారు మనం దిగిపోతాము అన్నట్టు ఉండకూడదు. ఎందుకంటే మనకి సెన్స్ ఉండాలి. ఈజీగా వచ్చింది మనది ఎప్పుడు మనది కాదు అనేసి, ఈజీగా వచ్చింది ఏది మనది కాదండి, కష్టపడి సంపాదించుకున్నదే మనదవుతుంది. అనవసరంగా ఇలాంటి యాప్స్లోకి దూరొద్దు. ఎవరో చెప్తున్నారు ఎవరో చెప్తున్నారని నమ్మేసి వెళ్ళొద్దు. వెళ్ళారు అంటే మనం అప్పుల ఊబిలో కూరుకుపోతాము. నేను నా వీడియో చూసినప్పుడు చాలామంది అంట ఎన్నో లక్షలు లాస్ అయిపోయారంట, ఫ్యామిలీతో సహా సూసైడ్ చేసుకుని చచ్చిపోయారంట. ఇలా చెప్తుంటే అయ్యో పాపం అనిపించింది. ఇందులో ఎవరిది ఎంత తప్పు అన్నది నాకు తెలీదు. వాళ్ళ మీద కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు అంటే వాళ్ళంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అలా కాంట్రవర్సీ చేయొచ్చు. ఏది ఏమైనా మన బుద్ధి ఏమైంది అన్నది మనం చూసుకోవాలండి. ఇలాంటి యాప్స్ విషయాలకి వెళ్ళొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత అయితే నేను కూర కూడా చాలా త్వరగా వండేశాను, ఎందుకంటే పిల్లల్ని తీసుకుని పార్కుకి వెళ్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా షాను మను అయితే కాసేపు తంబలీన బొమ్మ అవి చూస్తామమ్మా అంటే వాళ్ళకి ఒక 20 మినిట్స్లో ఫోన్ కట్టేస్తాను అని చెప్పాను. ఇంకా ఈ 20 మినిట్స్ నేను ఖాళీగా ఉండడం ఎందుకు అనేసి నేను ఈ మధ్యలో షార్ట్లు పెట్టట్లేదు, మీరు గమనించే ఉండొచ్చు. సో షార్ట్లు నేను మంచిగా వేరేగా ప్లాన్ చేసుకుందాము అనేసి నేను షార్ట్లలో కొంచెం మోటివేటింగ్గా ఉండే కంటెంట్ని అయితే రాసుకుంటున్నాను అనమాట. నేను డైలీ వ్లాగ్ పెడుతూ ఉంటాను కదండి, అదే డైలీ వ్లాగ్ని మినీ వ్లాగ్ల కింద పెట్టేదాన్ని. ఈ మధ్యలో నేను అంత ఎడిటింగ్ చేయలేక తగ్గించేశాను. కానీ ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్ని మళ్ళీ మినీ వ్లాగ్ కింద కూడా పెడదాం అనుకుంటున్నాను. చాలామంది వ్లాగ్లో చూపించిందే షార్ట్లో వద్దంటారు, కానీ నాకు అలాగే వ్యూస్ వస్తాయండి. ఇంకా వీటితో పాటు కొంచెం డిఫరెంట్గా అయితే నేను షార్ట్లు అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు ఏమన్నా ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి, అలాంటి షార్ట్లు కూడా నేను చేస్తాను.
టైం అయితే పావు తక్కువ ఆరు అవుతుందండి. 5 o'clockకే నేను పిల్లలిద్దరిని తీసుకుని పార్కుకి వెళ్ళి వాకింగ్ చేసి 6:30 కల్లా వచ్చేద్దాం అనుకున్నాను. కానీ నేను ఎడిటింగ్లో కూర్చున్నాను అనమాట. అంటే ఎడిటింగ్ అయిపోయింది, ఎప్పటి నుంచో వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు ఒక 10 షార్ట్స్కి, వాటికైతే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసానండి. ఇంకా వాయిస్ ఓవర్లు అయ్యేసరికి టైం అయితే పావు తక్కువ ఆరు అయిపోయింది. ఇప్పుడైతే మాత్రము పిల్లలిద్దరిని తీసుకుని నేను పార్కుకి అయితే వెళ్తున్నానండి. పార్క్ నుంచి వచ్చిన తర్వాత మనువి బుక్స్ అయితే కొన్నాను, అవి ఏంటన్నది మీకు అయితే చూపిస్తానండి. టైం అయితే 11 o'clock అవుతుందండి. మను అయితే మార్నింగే లేస్తుంది కదా స్కూల్ ఉండి, సో అదైతే పడుకుని పోయింది. బట్ మా షాను అయితే ఇంకా పడుకోలేదు. నాకేమో ఇంట్లో పనులు ఇప్పుడే కంప్లీట్ అయ్యాయండి. గిన్నెలు అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈరోజు నేను ఇదిగోండి మా మనుకి స్కూల్ నుంచి బుక్స్ అవి తీసుకొచ్చాను. చాలామంది స్టేషనరీ వ్లాగ్ స్టేషనరీ వ్లాగ్ అని అడుగుతున్నారు కదా, చూపిద్దాం అనుకున్నాను. బట్ ఏంటోనండి నాకు అసలు ఏమీ ఇంట్రెస్ట్ రాలేదు ఈరోజు చూపించడానికి ఏంటి, ఇంట్లో పనులు వీడియో తీయడానికి ఏంటి, దేనికి ఇంట్రెస్ట్ రాలేదు. అండ్ ఇంకా నేను కంప్లీట్ చేయాలనుకున్న పనులు చాలా ఉన్నాయి, అవి కూడా నేను కంప్లీట్ చేయలేదు. మెయిన్ రీజన్ వచ్చేసి మా హస్బెండ్ ఇంట్లో లేరు కదా, సో పిల్లలిద్దరినీ నేనే చూసుకోవాల్సి వస్తుంది. ప్లస్ దాంతోపాటు నా ఇంట్లో పనులు కూడా నేను కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఈ రెండు నా ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని ఎంగేజ్ చేసుకుంటూ నాకు ఇవన్నీ అవ్వట్లేదనమాట. పిల్లలు ఉన్నప్పుడు ఫోన్ తీస్తుంటే వాళ్ళు ఫోన్ దగ్గరకు వచ్చేస్తున్నారండి. నాకేమో పిల్లల దగ్గర ఫోను అలవాటు చేయడం నాకు అసలు ఇష్టం లేదు. సో అందుకని ఫోన్ పక్కన పెట్టేసి వాళ్ళని పార్క్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేపించేసి పోనీ క్లాస్ వినిపించేసి వాళ్ళని కూర్చోబెట్టి చదివించాను. వాళ్ళు చదువుకునేసరికి టైం అయితే 9:30 అలా అయిపోయిందనమాట. ఇంకా 9:30 అయ్యాక మా మనువుకి నిద్ర వచ్చేసి పడుకుంది. తర్వాత ఇంకా నేనైతే గిన్నెలు తోముకుంటూ మా ఆయనతో ఫోన్ మాట్లాడుతూ అలాగా ఇప్పటికీ 11 అయిపోయిందండి. అసలు నేను ఏమనుకున్నాను, పార్క్ నుంచి వచ్చిన తర్వాత కూర్చుని స్టేషనరీ ఇవన్నీ చూపిద్దాము రేపు బ్లాగ్లోకి అని అనుకున్నాను. బట్ అసలు ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా మళ్ళీ షాను ఇంట్లో ఉండడం కూడా నేను సరిగ్గా వ్లాగ్ పైన ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాను. మెయిన్ ఏంటంటే ఇప్పుడు పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళారనుకోండి, నా రొటీన్ మార్నింగ్ 8:30 కల్లా కంప్లీట్ అయిపోతుంది మార్నింగ్ రొటీను. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత త్వర త్వరగా ఇల్లు శుభ్రం చేసుకుని మిగతా పనులు చేసుకునేసరికి 9:30 అవుతుంది. ఇక 9:30 నుంచి 2 o'clock వరకు నా టైం అనమాట. అప్పుడు నేను త్వర త్వరగా నా వీడియో పనులు అవి చేసుకునేదాన్ని. అదొక రొటీన్ మంచిగా వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు అది దానికి సెలవులు ఉండడము, అది ఇంట్లో ఉండడము, మనం స్కూల్కి వెళ్ళడము, మా హస్బెండ్ లేకపోవడము, అన్నీ ఒక్కదాన్ని మేనేజ్ చేయడము, సరిగ్గా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేకపోయానండి. రేపైతే షాను మను ఇద్దరికి స్కూల్ సెలవు అంట. సో ఇంకా వాళ్ళిద్దరు ఇంట్లోనే ఉంటే రేపు ఎలా షూట్ చేస్తాను అన్నది కూడా నాకైతే అసలు ఐడియా లేదు. ఈరోజు ఈ వ్లాగ్ అయితే మీకు అసలు నచ్చకపోయి ఉండొచ్చు, I'm so sorry అండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye. ఇంకా నేనైతే పడుకుంటానండి ఫ్రెష్ అయిపోయి.